భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరలోకమందున్న మా తండ్రి, నీవు పరిశుద్ధుడవు, స్తుతులకు పాత్రుడవు, నీవు ప్రేమామయుడవు తండ్రి, నీకు స్తోత్రములు. నీ స్వరూపంలో సృజించిన మమ్మల్ని ఎంతగానో ప్రేమించావు. గొర్రెల వలె దారి తప్పిపోతిమి, అయినను విడువక వెదకి రక్షించుటకు మంచి కాపరివైన నీ కుమారుడైన యేసుక్రీస్తును లోకమునకు పంపి శిలువ మరణ పునరుత్థానాల ద్వారా రక్షించావు ప్రభువా. నీ ప్రేమకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. లోకంలో అనేకులు దారి తప్పిన స్థితిలోనే ఉన్నారు కనుక వారి కొరకు ప్రార్థిస్తున్నాం. అస్సాం రాష్ట్రంలోని కమ్రూప్ జిల్లా ప్రజల రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాము. ఆ జిల్లాలోని 12 మండలాలు, 1084 గ్రామాల ప్రజలు నీ మార్గంలో నడుచున్నట్లు, దారి తప్పి చీకటిలో నడుస్తున్న వారిని నీ వెలుగు మార్గంలోనికి నడిపించండి ప్రభువ. వారికున్న ప్రతి పాపపు బంధకాల నుండి విడుదల కలుగ చేయండి. నిన్ను నిజమైన దేవునిగా, రక్షకునిగా వారి హృదయములలోనికి అంగీకరించుటకు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా, సువార్త సత్యము ద్వారా బలమైన ఆత్మకార్యములు జరిగించండి ప్రభువ. ఆ జిల్లాలో సువార్త ప్రకటించబడుటకు నీ సేవకులను పంపండి దేవా. అక్కడున్న అధికారులు, నాయకుల రక్షణ కొరకు మరియు న్యాయమైన పరిపాలన వారు చేయునట్లు వారికి జ్ఞానమును, ప్రజల ఎడల దయలును కలుగ చేయండి. వారిని రక్షించండి ప్రభువ. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి సహోదరుడిని, సహోదరిని బలపరిచి నీ కొరకు నమ్మకమైన సాక్షులుగా నిలబెట్టండి ప్రభువ. మా జీవితాల ద్వారా నీకే ఘనత, మహిమ, ప్రభావములు కలుగుటకు మమ్మల్ని వాడుకోమని, ఆత్మీయంగా బలపరచమని యేసుక్రీస్తు ప్రభు నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.